నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. వరుస ఆత్మహత్యలు, వరుసగా మేము సూసైడ్ చేసుకుంటామని శ్రీ చైతన్య ఒక బ్రాంచ్లో పదిహేను వందల మంది అమ్మాయిలు గోడలపైన రాశారు. అలాగే నారాయణలో రెగ్యులర్గా, ఇక్కడ నారాయణలో ఈరోజు అవుతే ఇంకో రోజు శ్రీ చైతన్యలో అవుతున్నాయి. వరుసగా ఈ పదిహేను రోజులలోనే ఆరుగురు విద్యార్థులు సూసైడ్ చేసుకున్నారు. మళ్ళీ మల్లారెడ్డి కాలేజీలో నిన్న ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది. శ్రీ చైతన్యలో దాదాపుగా ఎనిమిది లక్షల యాభై వేల మంది చదువుతున్నారు విద్యార్థులు, అంటే స్కూల్సు కాలేజెస్ కలిపి. అది నారాయణ చూసుకున్నట్లయితే ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ఒక దగ్గర టీచర్లు సతాయిస్తే ఇంకో దగ్గర ఈరోజు శ్రీ చైతన్య కుత్బుల్లాపూర్ పాఠశాలలో యాసిడ్ బాటిల్ పగిలి చాలామంది రక్తపు వామిటింగ్స్ చేసుకున్నారు. పిల్లలు, చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు వీళ్ళు. అటు స్కూల్స్లో కానీ ఇటు కాలేజీలో కానీ ఎక్కడ పిల్లలకు భద్రత లేదు అన్నదానికి ఇదే నిదర్శనం. ఫోర్ డేస్ బ్యాక్ లెక్చరర్ సతాయించాడు అమ్మాయిలను శ్రీ చైతన్యలో. అంటే ఒక్కొక్కటి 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 అసలు పిల్లలను బతకనిచ్చే విధంగా లేవు ఈ కాలేజీలు. టెన్త్ క్లాస్ ప్రీ ఫైనల్ అవ్వగానే ఇంటింటికి తిరుగుతారు ఈ కాలేజీ బ్యాచ్ అంతా కూడా. మా మీ పిల్లలను మా కాలేజీలో చేర్పించండి, మీకు ఫస్ట్ ర్యాంక్ నుంచి వందలోపు ర్యాంక్ ఖచ్చితంగా ఇప్పిస్తామని. ఇంకా కొందరైతే ఫస్ట్ టు టెన్త్ ర్యాంక్గానే ప్రామిస్ చేస్తున్నారు. అంటే ఈ ఎనిమిది లక్షల మందికి కానీ, ఇక్కడ ఆరు లక్షల మందికి కానీ, ఇంకా అదర్ కాలేజెస్లో ఉన్న అందరికి కూడా ప్రామిస్లు ఇట్లా చేస్తూ పోతే ఎవరికి వస్తుంది? అందరికీ ఇప్పియగలుగుతారా ఒకటి నుంచి పదో ర్యాంకు? మరి చీటింగ్ కదా ఇది. అసలు ఈ చీటింగ్ గురించి ఎందుకు పేరెంట్స్ ఆలోచించడం లేదు? అవును, మేము చీటింగ్కి గురవుతున్నాము, మేము ఇన్ని లక్షల ఫీజు కడుతున్నాము, మా పిల్లలు శవాలై తిరిగి వస్తున్నారన్న ఆలోచన పేరెంట్స్లో ఎందుకు కలగడం లేదు? కాస్త ఆలోచించాలి కదా. కాలేజీలో దిగబెట్టొస్తారు, దిగబెట్టొచ్చినప్పటి నుంచి కాలేజీ వాళ్ళదే బాధ్యత. ఏ ఫ్లోర్ లీడర్స్ ఆ ఫ్లోర్లో పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారా లేకపోతే ఇంకేమైనా యాక్టివిటీలో ఉన్నారా, లేదా పిల్లలు ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారా, ఏం చేస్తున్నారు అన్నది ఆ ఫ్లోర్ లీడర్స్ గమనించాలి కదా.
లక్షల్లో ఫీజులు మీకు ఇస్తున్నారు పేరెంట్స్. కనీస బాధ్యత కదా మీది. వాళ్లకు టైంకి ఫుడ్ పెట్టడము, వాళ్ళు ఏ విధంగా చదువుకుంటున్నారు, ఏంటి వాళ్ళ అవసరాలు ఏంటి అని చూడటం, అవన్నీ లేదు. పిల్ పేరెంట్స్కి కూడా ఇన్ఫామ్ చేయకుండా మీరు హాస్పిటళ్ళల్లో వేసేస్తున్నారు వాళ్ళను. చాలా అన్యాయం జరుగుతుంది కదా. ఈ అంత అన్యాయానికి గురి అవుతున్నారంటే పేరెంట్స్ కాస్త ఆలోచించాలి. మీ దగ్గరకు వచ్చి టెన్త్ పిల్లలు మీకు ఎవరైనా ఇంటర్లోకి చేరే వాళ్ళు ఉంటే, ఇలాంటి వాళ్ళు వస్తే మీరు కంప్లైంట్ ఇవ్వండి. ఈ మహిళా కమిషన్ కొంచెం యాక్టివ్గా ఈ నారాయణ శ్రీ చైతన్య ఇష్యూస్ చూస్తున్నారు కాబట్టి మీరు ఈ చీటింగ్ వ్యవహారాన్ని కూడా మీ దృష్టిలో పెట్టుకోండి. పిల్లలు చీటింగ్కి గురి కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఇంకా ఎలాంటి ఆత్మహత్యలు జరగకుండా పిల్లలకు కౌన్సిలింగ్ ఏర్పాటు చేయండి వెంటనే. మేమున్నాము అని పేరెంట్స్ కూడా వాళ్ళకి భరోసా ఇవ్వండి. ఖచ్చితంగా కాలేజీలో ఇప్పటి నుంచి ఎగ్జామ్స్ అంటే బోర్డ్ ఎగ్జామ్ అయ్యే వరకు కూడా వాళ్లకు రెగ్యులర్ కౌన్సిలింగ్ ఉండాలి. రెగ్యులర్గా పేరెంట్స్ కూడా భరోసా ఇవ్వాలి. మీరు ఎలాంటి అఘాయిత్యాలకు పాల్పడొద్దని Balala Hakkula Sangham మరీ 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 పిల్లలకు విజ్ఞప్తి చేస్తుంది. ఏదన్నా సమస్య ఉంటే షేర్ చేసుకోండి పేరెంట్స్తో, వాళ్ళు మీకు భరోసా ఇస్తారు. ఏం కాదు, మీరు మంచిగా చదువుకొని ఎగ్జామ్ రాయగలుగుతారు.